మీ పట్ల, ప్రభుత్వం పట్ల చల్లగా ఎప్పుడూ ఉండాలని మనసారా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ysr pension kanuka 66,34,742 మందికి ఇక నుంచి నెల నెల 3000 రూపాయల చొప్పున.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన చెక్ను అయితే విడుదల చేశారన్నమాట సీఎం జగన్ గారు. సో ఈ పథకానికి సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఈ రోజు కాకినాడలో 3000 ఒక్కొక్కరికి నెలకు 3000 రూపాయలు చొప్పున పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా జగన్ గారి చెక్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట ఈ పథకానికి సంబంధించి. సో ఈ విధంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి 3000 రూపాయలు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట అందరికీ కూడా. ఇప్పుడు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉంటారు. 3000 రూపాయలు చొప్పున అయితే పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.